Hi viewers, welcome to Hemaanya channel. Today topic kitchen related sentences. మనం ఇంతకు ముందు వీడియో ద్వారా కూడా kitchen అండ్ కుకింగ్కి సంబంధించి కొన్ని సెంటెన్సెస్ నేర్చుకున్నాం. ఆ వీడియో ఎవరైనా చూడనట్లయితే నేను ఆ లింక్ని డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, చూడండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం మరికొన్ని kitchen సెంటెన్సెస్ని నేర్చుకుందాం. Now going into the video. Grind, రాయిపై నూరటం లేదా గ్రైండ్ చేయటం. అంటే ఇప్పుడు మిక్సర్లు గ్రైండర్లు వచ్చినాయి కానీ ఇంతకుముందు రాయి మీదే కదా నూరేవారు. దాన్ని బట్టి మనం గ్రైండ్ అంటే రాయిపై నూరడం అని అనొచ్చు, లేదా గ్రైండ్ చేయడం. దాని sentence, she is grinding spices అంటే ఆమె మసాలా పదార్థాలు నూరుతుంది. She is grinding spices. Spices means masala. Pour. Pour means పోయటం. Sentence, pour the tea into the cup. Pour the tea into the cup అంటే కప్పులోకి టీ పోయండి, టీ కప్పులోకి వేయండి అంటాం కదా, దాన్ని ఈ విధంగా చెప్పొచ్చు. Pour the tea into the cup. అదే మనం వేరే సెంటెన్స్ కూడా చెక్ చేసినట్లయితే, can you pour the water over the plants. Can you pour the water over the plants. మనం క్యాంప్ వెళ్ళినప్పుడు కానీ బయటకు వెళ్ళినప్పుడు కానీ ఎవరికైనా మొక్కలు ఉన్నాయి కొద్దిగా నీళ్ళు పోయండి అని చెప్తాం కదా, ఆ సెంటెన్స్ని ఇలా చెప్పొచ్చు. Can you pour the water over the plants. Pour means పోయటం. స్టిర్, కలపటం. Sentence, stir the soup well. Stir the soup well అంటే సూప్ బాగా కలపండి, మిక్స్ చేయడం అంటాం కదా, దాన్ని స్టిర్ అని కూడా చెప్పొచ్చు. Next sentence, the baby began to stir in her అంటే కడుపులో బిడ్డ కదులుతుందని చెప్తాం కదా, ఆ విషయాన్ని ఈ విధంగా చెప్పొచ్చు. The baby began to stir in her. Heat అంటే వేడి చేయటం. Heat the pan before use. Heat the pan before use అంటే వాడే ముందు ప్యాన్ని వేడి చేయండి. ఓపెన్, తీయటం లేదా తెరవటం. Sentence, open the fridge. Open the fridge అంటే ఫ్రిడ్జ్ ఓపెన్ చేయండి అంటాం కదా, దాన్ని ఈ విధంగా చెప్తాం. క్లోజ్, మూయటం. Sentence, close the lid. Close the lid, cover మూసిపెట్టండి. Lid అంటే మూత లేదా క్యాప్ అంటాం కదా, దాన్ని లిడ్ అని కూడా అంటాం అనమాట. అంటే ఏదైనా ప్లేట్స్ కానీ మూత పెట్టండి అని చెప్తాం కదా, అలా చెప్పేటప్పుడు క్లోజ్ the lid అని చెప్పొచ్చు. అంటే గిన్నె మీద మూత పెట్టండి లేదా బాటిల్ క్యాప్ పెట్టండి, ఇలా చెప్పేటప్పుడు లిడ్ అని కూడా యూజ్ చేయొచ్చు.
టేస్ట్, రుచి. Sentence: This dish has a sweet taste. This dish has a sweet taste. అంటే ఈ వంటకానికి మంచి రుచి ఉంది, ఈ వంటకానికి మంచిగా రుచి వచ్చిందని చెప్పడాన్ని ఈ విధంగా చెప్పొచ్చు. ఇంకా I like the taste of mangoes. నాకు మ్యాంగో టేస్ట్ అంటే చాలా ఇష్టం. She has good taste in clothes. ఇలా రకరకాలుగా మనం చెప్పొచ్చు. స్మెల్, వాసన. Sentence: The kitchen smells nice. The kitchen smells nice. అంటే వంటగదిలో నుంచి మంచి వాసన వస్తుంది. ఈరోజు ఏం చేశారో కానీ మంచి బిర్యానీ వాసన వస్తుందని చెప్తాం కదా, అలా అంటే వంటగదిలోంచి మంచి వాసన వస్తుందని చెప్పడాన్ని the kitchen smells nice. Cover, మూయటం. అంటే ఒక గిన్నె మీద మూత పెట్టినప్పుడు కానీ లేదా బాటిల్ మూత పెట్టినప్పుడు కానీ కవర్ చేయండి దాన్ని దేనితో అని చెప్తాం కదా, అలాంటి వాటిని ఇలా కవర్ కానీ లిడ్ కానీ క్యాప్ కానీ అని యూజ్ చేయొచ్చు. అంటే గిన్నెల పైన కానీ దేని మీద ఒక గిన్నె మీద మూత పెట్టినప్పుడు కానీ ఇలా ఈ సెంటెన్స్ని యూజ్ చేయొచ్చు. Sentence: Cover the vessel with a lid. Cover the vessel with a lid. అంటే గిన్నెపై కవర్ పెట్టండి, గిన్నెపై మూత పెట్టండి, ఆ గిన్నె మీద మూత పెట్టి కవర్ చేయండి అని చెప్తాం కదా, దాన్ని ఈ విధంగా చెప్తాం. Okay viewers, if you like this video, please like, share and subscribe this channel. ఈ వీడియో మీకు ఎంతవరకు యూస్ఫుల్గా ఉందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.